మనం ఉండవలసిన బరువు కంటే 10 కేజీలు ఆ పైబడి పెరిగితే చర్మం పెరిగే కొద్దీ సాగే గుణం చర్మం లోపలుండే కొలాజన్ ఎలాస్టిన్ బ్యాండ్స్లో తగ్గిపోయి స్ట్రెచ్ మార్క్స్ వచ్చేస్తూ ఉంటాయి. మీ స్ట్రెచ్ మార్క్స్ రావటానికి నీళ్లు తక్కువ తాగటానికి సంబంధం ఉందని మీలో చాలామందికి తెలియదు. చర్మం లోపల ఉండే ఇప్పుడు మెష్ కనపడుతున్నది కదా, కొలాజన్ బ్యాండ్స్ అవి నీళ్లు తక్కువ తాగే వారికి డ్రై అయిపోతాయి. ఈ డ్రైనెస్ వల్ల చర్మం బరువు పెరిగే కొద్దీ సాగేటప్పుడు ఈ డ్రైనెస్ వల్ల సాగక ఆ బ్యాండ్స్ తెగిపోతాయి. కానీ డీహైడ్రేటెడ్ స్కిన్లో బ్యాండ్స్ ఎట్లా తెగిపోయి ఇక్కడ బొమ్మ కనపడుతున్నా చూడండి. అందుకని ఆ భాగంలో స్ట్రెచ్ మార్క్ వచ్చేస్తుంది. అదే మీరు నీళ్లు బాగా రోజుకు 4 లీటర్లు అట్లా 3.5-4 లీటర్లు తాగండి, ఆ బ్యాండ్స్ హెల్దీగా సాగే గుణాన్ని కలిగి ఉంటాయి. మీరు బరువు పెరుగుతున్నా మీ బరువు తగ్గట్టు చర్మం కూడా సాగుతూ వెళ్ళి స్ట్రెచ్ మార్క్ రాకుండా సాగుతుంది హెల్దీగా. అందుకని విటమిన్ సి బాగా ఎక్కువ ఉండే జామకాయ, సిట్రస్ ఫ్రూట్స్ లాంటివి బాగా వాడుకోండి. విటమిన్ సి లోపల స్ట్రెచ్ మార్క్స్ ఎక్కువ వస్తాయి. నీళ్లు తక్కువ తాగినా స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి. ఈ రెండుటిని డెఫిషియన్సీ లేకుండా మీరు చూసుకోగలిగితే మీరు 20 కేజీలు పెరిగినా స్ట్రెచ్ మార్క్ రావు. డెలివరీ అయినా స్త్రీలకు బొడ్డు కింద ఒక్కసారి కూడా పడదు ఇలాంటి నియమాలు ఫాలో అవుతాయి. అందుకని బొడ్డు కింద డెలివరీ అయ్యాక స్ట్రెచ్ మార్క్స్ వచ్చినాయి అంటే అది రోగ లక్షణం. మీకు అనారోగ్యకరమైన అలవాట్ల వల్ల అలా స్ట్రెచ్ మార్క్స్ వచ్చాయని గమనించాలే తప్ప స్ట్రెచ్ మార్క్స్ రావటం కామన్ కాదు, అది హెల్దీ కాదని మాత్రం గుర్తుపెట్టుకోండి.